Hyderabad local current bill ఒకటి తీసుకురండి. మీకు సిబిల్ స్కోర్ 700+ అయితే ఉంటే మీకు ఈజీగా అయితే మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది అనమాట.
నెగోషియబుల్ ఉంటుంది. ప్రతి వెహికల్ పైన కూడా మీకైతే ఫైనాన్స్ అయితే అవుతుంది.
మినిమం డౌన్ పేమెంట్ 15,000 20,000 కట్టుకోవాల్సి వస్తుంది. సో అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే మీకు బండి ప్రైజ్ పైన మీకు డిస్కౌంట్ కూడా ఉంటుంది అనమాట. 5,000 నుంచి 15,000 వరకు, 5,000 to 50,000 వరకు మీకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. యూట్యూబ్ చూసినా ఇన్స్టాగ్రామ్ చూసినా.
సో స్క్రీన్ పైన ఫోన్ నెంబరు, అడ్రస్ అయితే ఇస్తున్నాను. ఆ నెంబర్ కాల్ చేయండి. ఆ నెంబర్ కాల్ చేసి మీకు ఏ విషయాలు కావాలని, ఏ వివరాలు కావాలని కూడా కనుక్కోవచ్చు అనమాట. నుంచి డౌన్ పేమెంట్ అయితే కట్టుకోవచ్చు అనమాట. సో చూసుకోండి. సో లక్ష లోపల ఉంటే 15-20 వస్తుంది, లక్ష పైన ఉంటే 30, 40, 50 ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. అన్ని బండ్లు కూడా చాలా నీట్ కండిషన్ లోనే మంచిగా ఉన్నాయి, చక్కగా ఉన్నాయి. సో వచ్చి చూసుకొని టెస్ట్ రైడ్ చేసుకొని వెహికల్ నచ్చితే పర్చేజ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి.
Hello guys, welcome to RAVIPRAKASHLIFESTYLE. So friends, ఇవాళ అయితే మనం బైక్స్ మార్ట్లో అయితే ఉన్నాం అనమాట. బైక్స్ మార్ట్లో మీకు స్కూటీస్, మైలేజ్ బైక్స్ అన్నీ కూడా చూపించబోతున్నాను. మీకు చాలా చాలా మంచి బండ్లు అయితే ఉన్నాయన్నమాట. ఈ బండ్ల ప్రైజులు అన్నీ కూడా చూసిద్దాం. ఇక్కడ వచ్చేసి మీకు మినిమం డౌన్ పేమెంట్ 15,000 20,000 కట్టుకోవాల్సి వస్తుంది. సో అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే మీకు బండి ప్రైజ్ పైన మీకు డిస్కౌంట్ కూడా ఉంటుంది అనమాట. 5,000 నుంచి 15,000 వరకు, 5,000 to 50,000 వరకు మీకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. యూట్యూబ్ చూసినా ఇన్స్టాగ్రామ్ చూసినా మన వీడియోలు చూసి వచ్చి మీ చూసి కానీ వస్తే మాత్రం రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్పండి, డిస్కౌంట్ అయితే ఇస్తారనమాట. సో ఇక్కడ మీకు చాలా బండ్లు అయితే ఉన్నాయి, చూసేద్దాం రండి. సో అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. హైదరాబాద్ లోకల్ కరెంట్ బిల్ ఒకటి తీసుకురండి. మీకు సిబిల్ స్కోర్ 700+ అయితే ఉంటే మీకు ఈజీగా అయితే మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది అనమాట. హైదరాబాద్ లోకల్ కరెంట్ బిల్ కావాలి, తర్వాత మీకు 700+ సిబిల్ స్కోర్ అయితే ఉండాలి, మీకు ఈజీగా ఫైనాన్స్ అయితే అయిపోతుంది. మినిమం డౌన్ పేమెంట్ 15,000 20,000 కట్టుకోవచ్చు. మీకు లక్ష పైన ఉందంటే మాత్రం 30,000 40,000 50,000 అయితే డౌన్ పేమెంట్ కట్టుకోవాల్సి వస్తుంది. బండి ప్రైస్ని బట్టి మీ సిబిల్ స్కోర్ బట్టి డౌన్ పేమెంట్ అనేది అటు ఇటు చేంజ్ అయితే ఉంటుంది అనమాట. చూసుకొని వచ్చేసేయండి. సో రండి, లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ మీకు కొన్ని బండ్లు మంచి బండ్లు అయితే ఉన్నాయన్నమాట. ఇది చూడండి, రైడర్ కావచ్చు, NS 400Z కావచ్చు. ఇక్కడ చూడండి, ఇది చూడండి. సో ఇది NS 400Z మొత్తం రెడ్ కలర్లో మస్తు ఉంది బండి, ఇది చాలా బాగుంది. సో చూసుకోండి. ఇదైతే ప్రైస్ నాకు ఐడియా లేదు, అయాన్ లేడు ఇవాళ. సో చూసుకోండి, బండి అయితే చాలా బాగుంది, చాలా నీట్ కండిషన్లో ఉంది బండి, చాలా బాగుంది. ఒకవేళ నచ్చితే ఫోన్ చేయండి, లేదంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, మీకైతే ప్రైస్ డీటెయిల్స్ అయితే చెప్తారన్నమాట. NS 400Z టైర్లు బాగున్నాయి, బాడీ కండిషన్ బాగుంది, అంతా ఏకదమ్ కొత్తగా ఉంది బండి, ఫ్రెష్ లుక్తోనైతే చాలా కొత్తగా ఉంది బండి అయితే అదనమాట. తర్వాత మీకు ఇక్కడ చూస్తే మీకు ఇది వచ్చేసి రైడర్ అనమాట. రైడర్ 125cc మీకు బ్లూటూత్ వర్షను. ఇది 1,05,000 చూసుకోండి, 1,05,000కి వెహికల్ అందుబాటులో ఉంది. రైడర్ 125cc 2025 model, జనవరి నెల అందుబాటులో ఉంది. చూసుకోండి, బండి చాలా బాగుంది, ఇది చూడండి. తర్వాత మీకు రైడర్ ఇది కూడా బ్లాక్ అండ్ రెడ్ కలర్లో ఉందన్నమాట. సో చూసుకోవచ్చు. ఇది వచ్చేసి ప్రైస్ మీకు 2024 మోడలు 11 నెల 92,000, 92,000కి వెహికల్ అందుబాటులో ఉంది. వెహికల్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. కండిషన్ సూపర్ ఉంది, చాలా బాగుంది కండిషను. ఒకవేళ నచ్చితే ఇంట్రెస్ట్ ఉంటే టెస్ట్ డ్రైవ్ చేసుకొని పర్చేజ్ చేసుకోండి. తర్వాత మీకు ఇక్కడ ఇంకా చాలా బండ్లు అయితే ఉన్నాయన్నమాట. ఈ బండ్లన్నీ కూడా చూద్దాం, ప్రైజ్లు అన్నీ కూడా చెప్తాను నేను. తప్పకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకోసం అన్ని వీడియోలు అయితే అన్ని బండ్ల ప్రైజ్లు అయితే చెప్తానే ఉంటాను నేను. రోజు కూడా ప్రతి ఒక్క వీడియో అయితే తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాను. కోటిలో వీడియోలు కావాలని చెప్పేసి అడుగుతూ ఉన్నారు, చేద్దామా వద్దా చాలామంది అడుగుతూ ఉన్నారు. బట్ కోటి నాకు అంత ట్రస్ట్ లేదబ్బా, మీరు ఒకవేళ ఓకే అనుకుంటే చెప్పండి. నాకైతే నమ్మకం లేదు, ఎందుకంటే వాళ్ళ మనసులు ఎప్పుడు మారుతుందో ఎప్పుడు బుద్ధి మారుతుందో తెలియదు అనమాట. అందుకోసం అని నేను చేయట్లేదు. అది ఏదో సాకులు సొడ్లు చెప్తా ఉంటారు కాబట్టి నేను అంత నమ్మడం లేదు. బండ్లు అయితే కొన్నిసార్లు బాగుంటాయి. సో మన కరిజ్మా కూడా కోటిలో తీసుకునేది ఎక్స్పెరిమెంట్ కోసం. ఆ వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేయలేదు, అట్లనే ఉండే, ఎప్పుడు చేయాలనో ఏమో. సో అదనమాట. సో రండి, ఇది వచ్చేసి మీకు హైదరాబాద్లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది. ఎగ్జాక్ట్గా పిల్లర్ నెంబరు 869, 869 అనమాట. A869 pillar number, హైదరాబాద్లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఎగ్జాక్ట్గా అక్కడే మీకు లొకేషన్ అయితే ఉంటుంది అనమాట. ఇది బైక్స్ మార్ట్ చూసుకోండి. స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అడ్రస్ ఇస్తున్నా, ఆ నెంబర్ కాల్ చేసి కనుక్కోండి. ఇక్కడ చూస్తే పల్సర్ అనమాట. ఇది పల్సర్ చూసుకోండి ఎంత మంచి కండిషన్ ఉందో. ఇది పల్సర్ 150cc. మీరు చూసుకుంటే డిజిటల్ మీటర్ ఉంది. 25 మోడల్, రెండో నెల 1,29,000, 1,29,000కి 2025 మోడల్, 2025 మోడల్ పల్సర్ ఉంది చూడండి. సో ఇది చూస్తే మీకు 92,000, 92,000కి 2022 24 మోడలు, ఆరో నెల 92,000. బండి బాగుంది, చాలా బాగుంది చూడండి.
చాలా బాగుంది. ఎస్పీ షైన్ అనమాట. చూసుకొని ఒకవేళ నచ్చితే కొనుక్కోండి. ఫైనాన్స్ అయిపోతుంది, ఒక 20,000 కడితే ఫైనాన్స్ అయిపోతుంది. డిజిటల్ మీటర్ ఉంటుంది, చూసుకోండి. సో 24 మోడల్ 92,000కి, 92,000కి. ఇది చూస్తే గ్లామర్ అయితే ఉందన్నమాట. గ్లామర్ దీనికి కూడా డిజిటల్ మీటర్ అయితే ఉందన్నమాట. సో చూసుకోండి, ఎఫ్ఐ ఇంజన్ అయితే ఉంటుంది. సో ఇది మీకు 24 మోడలు, ఒకటో నెల 89,000, 89,000కి గ్లామర్ అందుబాటులో ఉంది. తర్వాత మీరు చూసుకుంటే ఇక్కడ షైను 79,000, 79,000కే ఎస్పీ, ఇది మామూలు షైను, సిబి షైన్ అనమాట. 22 మోడలు 7,400, 79,000కి ఉంది. 7,400 తిరిగింది, 79,000కి 22 మోడలు. ఇక్కడ చూస్తే మీకు టీవీఎస్ స్పోర్ట్ ఉందన్నమాట. 79,000కి, 79,000కి టీవీఎస్ స్పోర్టు, రెండో నెల 24 మోడల్, 24 మోడల్ 79,000 టీవీఎస్ స్పోర్టు. దీన్ని కూడా ఫైనాన్స్ అయితే అయిపోతుంది, అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. చూసుకోండి, ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది అనమాట. తర్వాత మీకు బ్లాక్ కలర్లో ఉంది, 79,000 ఇది, 79,000కి 2024 మోడలు 79,000, 2024 మోడలు బ్లాక్ కలర్లో టీవీఎస్ స్పోర్టు 74,000, 74, 79,000, 79,000, 79,000కి బ్లాక్ కలర్. ఇక్కడ చూస్తే రెడ్ కలర్లో ఉంది టీవీఎస్ స్పోర్టు, ఇది కూడా నీట్గా ఉంది చూడండి, ఇది కూడా నీట్గా ఉంది. టీవీఎస్ స్పోర్టు 2024 మోడలు, 3 నెల 79,000, 79,000కి రెడ్ కలర్లో ఉంది టీవీఎస్ స్పోర్టు. స్ప్లెండర్ ఉంది ఇక్కడ, స్ప్లెండర్ ప్లస్ అనమాట. ఇది చూసుకోండి, స్ప్లెండర్ ప్లస్ ఈ విధంగా అయితే ఉంది. టైర్ల కండిషన్ అది చూసుకోండి. 23 మోడల్ 79,000, 79,000కి 2023 మోడల్ స్ప్లెండర్ ప్లస్ అయితే అందుబాటులో ఉంది. చూసుకోండి, తిరిగింది ఎంత, 14,000 తిరిగింది, 14,000. సో మనకి ఇక్కడ స్ప్లెండర్ ప్లస్ ఇంకోటి ఉంది. సో 79,000కి, 79,000కి స్ప్లెండర్ ప్లస్ 23 మోడల్ 79,000కి ఇదిగోండి. సో తర్వాత మనకు రైడర్ ఉంది, రైడరు బ్లాక్ కలర్లో ఉంది. ఇది వచ్చేసి చూసుకోండి, 23 మోడల్, రెండో నెల 85,000, 85,000కి రెండో నెల అందుబాటులో ఉంది. 23 మోడలు రైడర్ బ్లాక్. సో ఇక్కడ మీరు చూసుకుంటే ఇది 22 మోడలు చూడండి, 79,000కి 2022 మోడలు, 11వ నెల 72,000కి అందుబాటులో ఉంది. చూసుకోండి. సో బండి బాగుంది, ఫైనాన్స్ అయిపోతుంది. ఇది చూస్తే 79,000 గాయస్. సో కొంచెం ప్రైస్ కన్ఫ్యూజ్ అవుతున్నాను నేను, కరెక్ట్ చెప్పినా లేదో గుర్తుకొస్తలేదు. 79,000, 79,000కి 22 మోడలు, 10వ నెల. ఇక్కడ చూస్తే ఎస్పీ షైన్, ఇది 4 నెల 24 మోడలు 92,000, 92,000, 24 మోడల్, 4th month. ఇక్కడ చూస్తే షైన్ ఉంది మనకు బ్లూ కలర్లో. షైన్ 1 2 3, 3 బండ్లు ఉన్నాయి, 4 బండ్లు ఉన్నాయి. దాంట్లో ఒకటి 100 cc అనమాట. ఇది షైన్ బ్లూ కలర్లో, ఇది మీకు చూసుకోవచ్చు. CB shine 2021 model 75,000, 75,000కి 2021 model shine. తర్వాత మీకు ఇక్కడ ఇది డ్రమ్ బ్రేక్, టైర్లు బాగున్నాయి. ఇది చూస్తే మీకు డిస్క్ బ్రేక్తో వచ్చింది సిబి షైన్ అనమాట. ఇక్కడ చూసుకుంటే 23 మోడలు 84,000, 10th month 84,000, 2023 model 84,000కి vehicle అందుబాటులో ఉంది. షైను 125 cc. ఇంకోటి సేమ్ కలర్లో ఇంకో వెహికల్ అయితే ఉందన్నమాట. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది 6వ నెల 23 మోడలు 84,000, 84,000కి 23 మోడలు. ఇక్కడ 100 cc అయితే ఉంది షైను 79,000, 79,000కి మీకు వెహికల్ అయితే అందుబాటులో ఉంది. 2024 మోడలు 3వ నెల 3rd month 24 year. So ఇక్కడ CD 100 అయితే ఉందన్నమాట, చూసుకోవచ్చు హోండా నుంచి. ఇది కూడా మంచి ఇంజిన్, మంచి మైలేజ్ కూడా వస్తుంది. CD 110 deluxe అనమాట. CD 110 deluxe 24 model 8వ నెల, ప్రైజ్ లేదు, మీరు ఫోన్ చేసి కనుక్కోండి అదనమాట. ఇది NS 125 cc మీకు 98,000. FZ ఉంది, FZ ఇది వర్షన్ 3 23 మోడలు 1,09,000, 1,09,000కి. తర్వాత ఇది 22 మోడల్ 95 అనుకుంటా, 95,000, 22 మోడలు. ఇది FZ NS 125 F250. So ఇది చూస్తే మీకు దీన్ని సూపర్ స్ప్లెండర్ అనమాట. సూపర్ స్ప్లెండరు 23 మోడల్ 84,000, 84,000కి 2023 మోడల్ సూపర్ స్ప్లెండర్ ఉంది. తర్వాత ఇది కూడా సూపర్ స్ప్లెండరే చూసుకోవచ్చు. సో ఇది కూడా మీకు అందుబాటులో ఉంది చూడండి. ఇది కూడా సూపర్ స్ప్లెండరే. ఇది మీకు 2023 మోడల్ 84,000, 84,000, 23 మోడల్. ఈ విధంగా అయితే ఉన్నాయి గాయస్. సో ఇవన్నీ కూడా ఈ విధంగా అయితే ఉన్నాయి. అండ్ వీటి ప్రైజ్లు అయితే లాస్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసాము, కావాలంటే లాస్ట్ వీడియో చూడండి ఎవరైనా ఒకవేళ చూడకపోతే, పల్సర్లు పెద్ద బండ్లు ఇష్టం ఉన్న వాళ్ళైతే. తర్వాత వీటన్నింటిపైన ఫైనాన్స్ అయిపోతాం, మీకు ప్రైజ్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చామని చెప్పండి, యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా. ఇక్కడ వస్తే సీల్ టైర్ ఉంది. NS 160, NS 160 last వీడియోలో ప్రైస్ చెప్పలేదు మనం, అందరు ప్రైస్ చెప్పమని అడిగారు. 23 మోడల్ 7 నెల 1,29,000, 1,29,000కి వెహికల్ అందుబాటులో ఉంది చూసుకోండి. ఇది చూస్తే 220F అయితే ఉందన్నమాట. దీని ప్రైస్ లేదు, మనకు ఐడియా లేదు. సో ప్రైస్ 220F అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే ఒకవేళ ఫోన్ చేసి కనుక్కోండి. లేదా ఇక్కడ చూస్తే ఇది ప్లెజర్ ప్లస్ 23 మోడలు 79,000, 79,000కి 23 మోడలు ప్లెజర్ ప్లస్ 15,795 కిలోమీటర్లు అయితే తిరిగిందనమాట. తర్వాత మనం ఇక్కడ చూస్తే ఇది 24 మోడలు 9వ నెల 89,000 అంట, 89,000కి.
అయితే యాక్టివా 2024 మోడల్ 10వ నెల 89,000, 89,000. తర్వాత మీరు ఇక్కడ చూస్తే మెరూన్ కలర్ చెప్పాను కదా, 89,000కి 24 మోడల్ 9వ నెల. ఇది చూస్తే మీకు 24 మోడల్ 2వ నెల యాక్టివా 89,000కి, 89,000కి బ్లూ కలర్ లో. ఇది చూడండి, ఇది కూడా మీకు 89,000కే ఉంది. బ్లూ కలరు 9వ నెల, బ్లాక్ కలరు 9వ నెల 24 మోడల్, 24 మోడల్ బ్లాక్ కలర్ యాక్టివా. తర్వాత మీకు ఇక్కడ ఇది కూడా మీకు యాక్టివా మొత్తం బ్లాక్ కలరే, 24 మోడల్, 24 మోడల్ 89,000, 89,000కు ఉంది చూసుకోండి. ఇక్కడ చూస్తే మీకు యాక్టివా 8వ నెల 23 మోడల్, 23 మోడల్ 84,000, 84,000కి అందుబాటులో ఉంది యాక్టివా. ఇక్కడ అది గ్రే కలర్ అనుకుంటా. సో ఇది 84,000కి మొత్తం యాక్టివా. ఇది చూస్తే 10వ నెల 23 మోడల్, 23 మోడల్ 10th month 84,000, PS blue colour లో ఉంది చూసుకోండి. ఇక్కడ చూస్తే మీకు ఇది బ్లాక్ కలర్ లో యాక్టివా 24 మోడల్, 24 మోడల్ ఉంది. ప్రైజు 89,000, 89,000కి 5వ నెల యాక్టివా బ్లాక్ కలర్ లో ఉంది. ఈ యాక్టివా 84,000కి 24 మోడలు, సారీ 23 మోడలు 4వ నెల 84,000, 84,000, 23 మోడల్. సో ఇక్కడ చూస్తే ఇంకోటి ఉంది మనకు యాక్టివా గ్రే కలరు. సో ఇది చూస్తే 89,000, 89,000కి 24 మోడలు 9th month, 24 సంవత్సరం 9వ నెల. ఇది 82,000, 125 cc Activa 7వ నెల 22 మోడల్, 2022 మోడల్ 7th month 82,000కి యాక్టివా 125. యాక్టివా 125 ఇంకోటి ఉంది బ్లాక్ కలర్ లో. ఇది 24 మోడల్ 4th month 95,000, 95,000కి అందుబాటులో ఉంది చూడండి. 24 మోడలు 4వ నెల. ఇక్కడ చూస్తే మనకు బ్లూటూత్ వర్షన్ అనమాట. జూపిటర్ 23 మోడలు 10వ నెల 84,000, 84,000కి 23 మోడలు 10th month అనమాట. వెహికల్ అందుబాటులో ఉంది చూసుకోండి. తర్వాత మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి యాక్టివా బ్లూ కలర్ లో ఉంది, 2వ నెల 24వ సంవత్సరము 89,000, 89,000కి 24 మోడలు 2nd month Activa blue colour ఉంది చూసుకోండి. ఇది తిరిగింది 13,000 తిరిగింది. సో తర్వాత ఈ బండి బ్లాక్ కలర్ లో ఉంది, ఇది తిరిగింది 2,084 కిలోమీటర్లు తిరిగింది. తర్వాత ఇది చూసుకోండి, ఈ బండి కూడా E20 version అనమాట, 6,858 కిలోమీటర్లు అయితే తిరిగింది అనమాట. ఈ విధంగా అయితే ఉన్నాయి. తర్వాత మీకు లాస్ట్ లో ఈ వెహికల్స్ అయితే చెప్పేస్తాను. ఇది వచ్చేసి మీకు చూడండి, ఇది 24 మోడల్, 6th month, 95,000, 95,000కి 6వ నెల 24 మోడల్ జూపిటర్ అనమాట, 125 cc ఇది. తర్వాత మీరు ఇక్కడ చూస్తే జూపిటర్ మొత్తం బ్లూ కలర్ లో ఉంది. ఇది మీకు కొత్త బండి, 24 మోడల్, 6వ నెల 89,000, 89,000కి బండి నీట్గా ఉంది. సో ఇక్కడ చూస్తే మీకు ఇది చూడండి, ఇది మీకు 2024 మోడలు, 5వ నెల 93,000, 93,000కి 24 model, 5th month, Jupiter smart connection ఉంటుంది అన్నమాట, బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది, చూసుకోండి. ఇది చూస్తే మీకు బ్లూ కలర్ లో ఉంది బండి, జూపిటర్ 24 అనుకుంటా, 24 మోడల్, 6th month, 89,000, 89,000కి Jupiter అందుబాటులో ఉంది. సో చూసుకోండి. తర్వాత యాక్సెస్ ఉంది, ఇది చూసుకుంటే ఇది చూడండి, ఇది యాక్సెస్ వచ్చేసి 2023 మోడలు, ప్రైస్ వచ్చేసి 85,000, 23 మోడల్ 85,000కి ఇది యాక్సెస్ అయితే ఉందన్నమాట. సో చూసుకోండి, ఈ విధంగా అయితే వెహికల్స్ అయితే ఉన్నాయన్నమాట. మీకు అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయితే అయిపోతుంది. సో అన్ని బండ్లకు కూడా ఫైనాన్స్ వస్తుంది, అన్ని బండ్ల పైన మీకు డిస్కౌంట్ ఉంది, ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. రవిప్రకాష్ అనే వీడియో చూసేసా అని చెప్తే ప్రైస్ లో మీకు 5 నుంచి 15,000 వరకు కూడా డిస్కౌంట్ అయితే వస్తుంది అనమాట, బండి ప్రైస్ పట్టి. ఈ విధంగా అయితే చాలా వెహికల్స్ అయితే ఉన్నాయి, అన్ని బండ్ల పైన మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది అనమాట. సో ప్రతి వెహికల్ పైన మీకు డిస్కౌంట్ ఉంటుంది, ప్రతి వెహికల్ పైన ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, ప్రతి వెహికల్ పైన కూడా మీకైతే ఫైనాన్స్ అయితే అవుతుంది. మినిమం డౌన్ పేమెంట్ 15,000 నుంచి కట్టుకోవచ్చు మినిమం డౌన్ పేమెంట్. సో చూసుకోండి, బండ్లు ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. 15,000 నుంచి డౌన్ పేమెంట్ అయితే కట్టుకోవచ్చు అనమాట. సో చూసుకోండి. సో లక్ష లోపల ఉంటే 15-20 వస్తుంది, లక్ష పైన ఉంటే 30, 40, 50 ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. అన్ని బండ్లు కూడా చాలా నీట్ కండిషన్ లోనే మంచిగా ఉన్నాయి, చక్కగా ఉన్నాయి. సో వచ్చి చూసుకొని టెస్ట్ రైడ్ చేసుకొని వెహికల్ నచ్చితే పర్చేజ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్పండి. యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా, ఇన్స్టాగ్రామ్ లో కూడా RAVIPRAKASH LIFESTYLE అని ఉంది. షార్ట్ అండ్ స్వీట్ గా వీడియోస్ వస్తా ఉంటాయి అప్పుడప్పుడు ఇక్కడ నుంచి కూడా. సో చూసుకొని ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ కూడా వెళ్ళి ఫాలో చేయండి, సపోర్ట్ చేయండి. సో ఇది గాయ్స్ ఇవాళ వీడియో. ఇది వచ్చేసి హైదరాబాద్ లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటది అనమాట, bikes mart. Okay, so screen పైన ఫోన్ నెంబర్ అడ్రస్ అయితే ఇస్తున్నాను, ఆ నెంబర్ కాల్ చేయండి. ఆ నెంబర్ కాల్ చేసి మీకు ఏ విషయాలు కావాలని ఏ వివరాలు కావాలని కూడా కనుక్కోవచ్చు అనమాట. సో ఓకేనా. సో ఇది గాయ్స్ ఇవాళ వీడియో. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రైట్ చేసి bye bye. Thank you, thank you.